అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు జనయ్య అనే ఒక రైతు గొర్రెల పెంపకాన్ని ఎలా చేస్తున్నాడో మీకు చూపిస్తాను. ఆయన ద్వారా మీకు తెలియచేస్తాను. ఆయన ఇది మూడో ట్రిప్ అంట. పంటలో రాంది కూడా దీంట్లో వస్తుంది అని చెప్తున్నాడు. ఇది అడవి బంగారని ఆయన చెప్పుకుంటున్నాడు. కష్టము ఉంటుంది కానీ దానికి తగ్గ ఫలితం కూడా ఉంది. సో ఆయన ద్వారానే మీకు ఈ వివరాలన్నీ తెలియచేస్తాను. జనయ్య, ఇప్పుడు ఇది ఎట్లా, ఎప్పుడు స్టార్ట్ చేసినావు, ఎట్లా తెచ్చినావు అనేది ఒకసారి చెప్పు.
ఈ షెడ్ వేసి 3 ఏళ్ళు అయింది అక్క. 3 ఏళ్ళ తర్వాత షెడ్ వేసి ఓ క్రాప్ తెచ్చాను. ఫస్ట్ క్రాప్ కింద మేపాను. కింద మేపి వచ్చిన లాభాన్ని మళ్ళీ స్టాండ్ సిస్టమ్ చేసుకున్నాను.
ఓహో, ఇది నీ సొంతం లోన్ కాదు ఇది.
లోన్ కాదు.
ఎన్ని గొర్రెలు తెస్తాను ట్రిప్కి?
ట్రిప్కి 60 గొర్రెలు తెస్తున్నాను. 60 గొర్రెలు తెస్తున్నాను.
60 గొర్రెలు. ఎన్ని నెలలు పిల్లలు తెస్తావు నువ్వు?
నేను 3 నెలల పిల్లలు తెస్తాను అక్క.
3 నెలలు. సో 3 నెలలు అంటే మళ్ళీ నువ్వు ఎన్ని నెలలు మేపుతావు?
2 నెలలు మేపుతాను.
2 నెలలు మేపుతావు.
2 నెలలు మేపుతాను అక్క.
అంటే 5 నెలల పిల్లల్ని అమ్ముతావు అనమాట.
అమ్ముతాను అక్క.
సో నువ్వు ఫస్ట్ 60 తెస్తావు కదా, 60 తెచ్చినప్పుడు ఎంత పెడతావు దాంట్లోకి? 4 నెలల పిల్లలా తెచ్చేది?
3 నెలల పిల్లలు తెస్తాను అక్క.
3 నెలలు
6,000, 6,500 పిల్ల అటు ఇటు ఉంటాయి అక్క రేట్లు.
ఒక్కొక్కటి.
ఓ సంత అటు ఇటు ఉంటుంది, ఓ సంత ఇటు ఉంటుంది. ఓ 6,500 పడింది ఈ క్రాప్ అయితే.
సో 6 ఆరుల 30 అంటే 3.5 లక్షలు దగ్గర దగ్గర పెడతావు ట్రిప్కి.
పెడతాం, ఒక ట్రిప్ పెడతాం అక్క.
మళ్ళీ నీకు దాని మీద ఎంత వస్తుంది? నీ పెట్టుబడి పోను
పెట్టుబడి 60 పిల్లలకు వచ్చేసి మాక్సిమం పిల్లకు 1200 వస్తుంది ఖర్చు.
వస్తుంది 2 నెలలు మేపితే.
2 నెలలు మేపితే ఆ ఖర్చు పోగా మాకు 78,000 మిగిలింది అక్క ఒక క్రాప్.
ఓహో, అంటే నీ ఖర్చు పోను. ఏమేమి మేత దీనికి పెడతావు?
ఖర్చు పోను. దీనికి శనక్కెట్టు వేస్తాను, మొక్కజొన్న వేస్తాను, గ్యానిక్ పిండి వేస్తాను, వాటి బీప్ నూకలు వేస్తాము.
అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క మేత వేస్తావు.
ఒకసారి మిషన్ కటింగ్ మిషన్ ఉందాక ఎగ్జల్యూషన్ అని ఎగ్జల్యూషన్ ఉంది, ఎగ్జల్యూషన్ వేస్తాను.
సో అంత మిషన్ కటింగ్ ఏది ఏది అదేంటి చూపి.
ఎగ్జల్యూషన్ అని ఈ ఎగ్జల్యూషన్ వేస్తాము. అవిశాకు ఎగ్జల్యూషన్ అవిశాకు కలిపి కటింగ్ చేసి వేస్తాము.
సో ఇది ఎగ్జిల్యూషన్ అవశ్యక కూడా కటింగ్ చేసి మిషన్ తోనా?
ఒక మేతకి వేస్తాము.
అంటే ఇది నువ్వు పెంచుతాన్నావు దీన్ని?
అవునాక ఓ 20 సెంట్లలో పెంచుతున్నాను.
ఎట్లా ఇత్తనాలు ఎక్కడ తెచ్చినావు దీన్ని?
విత్తనాలు నేను ఆన్లైన్లో బుక్ చేసినాను అక్క.
ఆన్లైనా?
500 కేజీ పడినాయి. ఓ 4 కేజీలు తీసుకున్నాను.
ఇవే ఇత్తనాలు.
అవే విత్తనాలు అక్క.
అంటే ఇప్పుడు ఇత్తనాలు అట్లే నీకు అవుతాయి.
అవునాక విత్తనాలు ఆల్రెడీ చేసినాక 10 కేజీల దాకా చేసినాను. నేను 4 6 కేజీలు విత్తనాలు అమ్మినానక్క.
ఎట్లా కేజీ అవి?
కేజీ 500 అమ్మినాక నేను 500 అమ్మినాక.
500. ఇప్పుడు తింటా ఇవి?
అవునాక తింటాయక్క.
దీన్ని ఏమంటారు?
ఎగ్జిల్యూషన్ అక్క.
ఎగ్జిల్యూషన్.
సో అయితే నీకైతే దీంట్లో నష్టం అయితే లేదు, కానీ కష్టం ఉంది.
లేదక్క, కష్టం ఉంది, కష్టంతో పాటు లాభం కూడా అట్లే ఉంది అక్క.
పర్వాలేదు, ఎందుకంటే నీ పంట ఇప్పుడు ఉండే కాలాల్లో పంటలు పండేది అట్లే ఉంది.
అవునక్క. అవునక్క. అవును.
సో 2 నెలలకి ఒకసారి నువ్వు ట్రిప్ అమ్ముతావు కదా, 2 నెలలు మేపుతావు అంటే 5 నెలలు, 3 నెలలు పిల్లలు తెస్తావు, 2 నెలలకు అమ్ముతావు, 2 నెలలు మేపుతావు అంటే సంవత్సరానికి 6 ట్రిప్పులు అనుకో.
నేను అమ్ముతాను. అవునక్క. నా 5 క్రాప్లు మేపుతాం అక్క.
మేపుతావు 5 అనుకో, మధ్యలో గ్యాప్ చిక్కినా కూడా.
5 గ్యాప్లు వస్తూ ఉంటాయి, ఒక 5 క్రాప్లు మేపుకుంటాం అక్క.
సో నీకు ఇంక యా పంట వస్తుంది 5 పంటలు?
అవునక్క. అట్లనే ఇంక రైతు పంటలు పెట్టి నష్టపోతున్నామని ఈ విధంగా అయితే బాగుంటుందని దీన్ని ఎన్నుకున్నాం అక్క.
అవును, బాగుంటుందని ఇది చేసుకుంటున్నావు. సో పర్వాలేదు నీకైతే.
పర్వాలేదక్క.
నువ్వు ఒకడే మెయింటైన్ చేస్తావా?
నేను అమ్మ ఇద్దరు మెయింటైన్ చేస్తాం అక్క.
అమ్మ దగ్గర నీకు హెల్ప్ ఉంటుంది.
అమ్మ తోడు ఉంటుంది.
అన్ని ఎర్రగొర్రెలైనా దీని పేరు ఏమన్నా ఉందా?
చిందనూరు గొర్రెలని పేరక.
చిందనూరా?
చిందనూరు.
చిందనూరు.
చిందనూరు మార్కెట్కి వస్తుంటాయి.
అక్కడ నుంచి తెస్తారు.
అక్కడ నుంచి తెస్తాం అక్క.
ఎక్కడ అది ఉండేది?
ఈత మా ఊరు నుంచి 350 కిలోమీటర్లు అవుతుంది అక్క. చిందనూరు అని బళ్ళారి అవతల.
సో నీకైతే ఇప్పుడు బళ్ళారి అవుతులేనా కర్ణాటక?
బళ్ళారి అవతల కర్ణాటక. కర్ణాటక పోయి తెచ్చాం.
సో దీంట్లో అయితే నీకు లాస్ అయితే రాలేదు ఇప్పటి వరకు.
లాస్ అయితే లేదక్క.
ఇది మూడో ట్రిప్ అనేది.
మూడో ట్రిప్ ఇది పంపిస్తాం.
3 నెలలు గొర్రె పిల్లలు తెస్తావు టైము, 2 నెలలు మేపేది, తర్వాత అమ్మేది.
అవునక్క. అవునక్క.
సో నీ మేత, పెట్టుబడి, నీ పని అంతా పోను, నీకైతే బెనిఫిట్ ఉంది.
అంత బెనిఫిట్ ఉందక్క.
ఒక బ్యాచ్కి వచ్చి ఒక 70,000.
70,000 మిగులుతుంది అక్క.
సో 2 నెలలకి ఆ పంట వస్తుంది 70,000 చెప్పు.
అవునక్క. అట్లా అందుకనే దీన్ని మెయింటైన్ చేస్తాం ఎంచుకున్నాను.
దీన్ని నువ్వు ఎంచుకున్నావు అనమాట. సో దీన్నే మెయింటైన్ చేసుకుంటా పోతావు నువ్వు.
అవునక్క.
సో నీ మాదిరి రైతులు ఇట్లా పోతే వాళ్ళు బాధపడే పని ఉండదు కదా. ఏదో ఒక ఆపర్చునిటీ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలా.
అవునక్క,
పంట పండలేదు అనేది బాధపడేది నా చేత కాదనే కంటే దగ్గర ఇంట్లో ఉండి చేసుకునేది.
చేసుకోవచ్చు.
మీ అడవులకు మేసుకో తీసుకోపోరు కదా మేపేకి, షెడ్ లోనే
అవును. అవునక్క. ఈ షెడ్లోనే మేపుకుంటాం అక్క. షెడ్లోనే పొట్టి మేతలు కొంటాము, వీటికి వేసుకుంటాము.
మేపుకుంటారు.
అవన్నీ ఖర్చులు పోగా ఇన్కమ్ ఉంది అక్క.
ఓకే, ఈ షెడ్ అంతా వేసినావు కదా, ఈ 2 ఫ్యాన్లు పెట్టినావు కదా, ఎగ్జిస్ట్ ఫ్యాన్లు అవి.
అవి ఉడక గాలి పీకేసాయి, హీట్ గాలి.
అదే దీని గాలి తీసుకొని ఫ్రెష్.
అది రేకుల హైట్ తక్కువ ఉన్నందువల్ల అవి లోపల ఉడక గాలి పీకేస్తుంది.
ఓకే ఓకే. సో ఈ షెడ్ కంత ఖర్చు ఎంత అయింది నీది?
అక్క 3.5 లక్షలు అయింది అక్క.
3.5 లక్షలు షెడ్కి అయింది.
అవునక్క.
సో ఇప్పుడు నీ పెట్టుబడి వచ్చేసిందా?
పెట్టుబడి ఇంకా రాలేదక్క. ఇంకా మూడో క్రాప్లు కదా, ఇంకా రాలేక పెట్టుబడి అయితే రాలేదు ఇంకా.
ఇంకా రాలేదు. మూడో. సో ఇప్పుడు 3 ట్రిప్పులు అంటే ఇంకా అర్థం వచ్చినట్లు అనుకో.
హాఫ్ అమౌంట్ వచ్చినట్లక్క.
వచ్చింది నీ ఖర్చులు పోను, హాఫ్ అమౌంట్ వచ్చింది.
హాఫ్ అమౌంట్ రికవరీ అయింది.
సో ఇంకో 2-3 అంటే నీ షెడ్ మిగిలినట్లే, నీ పెట్టుబడి నీకు అంత కంటిన్యూ ఉంటుంది.
పెట్టుబడి మెయింటెనెన్స్ అట్లే కంటిన్యూ ఉంటుంది అక్క. ఇంకా ఓ సంవత్సరం కష్టపడితే షెడ్ డబ్బులు అన్నీ వస్తాయి, మెయింటెనెన్స్ పని అట్లే ఉంటుంది కంటిన్యూ ఇంకా.
షెడ్ అయితే మిగిలిబాటు అయిపోతుంది, అట్లే ఉంటుంది. షెడ్ మిగిలిపోతుంది నీకు, నీ వచ్చే అయిపోతుంది చేసుకొచ్చి అదంతా నీ
అవును. పిల్లల డబ్బులు కూడా రికవరీ అయిపోతాయి. ఇంకా కంటిన్యూ అట్లే చేసుకోవచ్చు అక్క. వన్ బాబా మిగిలిబాటు.
ఓన్ అయిపోతుంది అనమాట. అదంతా నీకు మిగిలిబాటే, దిగుబడి ఉన్నట్లే కదా అది.
అవునక్క.
ఏ క్రాప్ ఇంతవరకు రాదు కదా, ఇంత మాత్రం మనం పెంచినామంటే.
రావక్క.
సో పర్వాలేదు. అప్పుడు మేత మేస్తాయి కదా గొర్రెలు ఇవి, మేత మేసినప్పుడు దానికి నీళ్లు కావాలి కదా.
అవునక్క.
సో నీళ్ళ సప్లై ఎట్లా చేసినావు దీనికి?
అవునక్క. నీళ్ళు అక్కడ మోటార్ పెట్టినాక సింటెక్స్ పెట్టినాక, సింటెక్స్ పెట్టేసి ఆ సింటెక్స్ ద్వారా పైప్ లైన్ వేసి పైప్ లైన్ బకెట్ బకెట్ కి క్యాప్ పెట్టినాక.
ఆహా, ఓ ఆ ట్యాంకా? ఏది చూపిస్తురా?
ట్యాప్.
సో ఇది మ్యాట్ వేసేది.
అవునక్క.
ఈ పక్క, ఈ పక్క.
ఫీడర్.
ఇక్కడ చూడు, ఇది ఫీడర్ అప్ప ఇది.
అవునక్క, అక్కడ మ్యాట్ తింటూ ఉంటాయి.
ఓకే. సో ఇది వాటర్ రెండు బకెట్లు అవుతాయా దీంట్లోకి?
ఇంకా అవతల రెండు ఇవతల రెండు పెట్టినామక్క.
ఓ, అక్కడ ఉన్నాయా?
ఇవి 4 స్టెప్పులు చేసినాక అంతా ఒకటే అయితే ఏకమైతే గుద్దుకుంటాయని 4 స్టెప్పులు చేసినా స్టెప్ బకెట్ పెట్టినా అనమాట.
అవునా? సో మధ్యలో గ్రిల్ వేసినావు, ఇట్లా నీళ్ళు సప్లై.
మధ్యలో అవును.
సో ఇక్కడుండేవి ఇక్కడ తాగుతాయి, అక్కడుండేవి అక్కడ తాగుతాయి.
అక్కడ అక్కడ దాకా సమస్య ఏమి లేదక్క.
4 బోన్లు, 4 గదులు ఉన్నట్లు ఒక దాంట్లో ఎన్ని వేసినావు?
అవునక్క, 4 గదులు ఉన్నాయి. ఓ దాంట్లో 10 10 వేసినాక.
15, 4 60. సో ఒక దాంట్లో 15.
అవునక్క,
సో అట్లా 4 దాంట్లో 60 అనమాట.
60 అక్క.
ఫ్రీగా ఉంటే బాగుంటాయి కదా, లేకుంటే ఏమన్నా అవి ఇవి
ఫ్రీగా ఉంటుంది. అన్ని కలిస్తే గుద్దుకొని డ్యామేజ్ అవుతుంది.
ఇప్పుడు దాని గలీజు పెంట వేస్తాయి కదా, ఎట్లా అది కిందికి పడిపోతుందా?
కిందకి రాలిపోతుంది అక్క.
సో ఇదే గ్రిల్ రాలిపోయేది.
ఇది ఇది దానికి కాదక్క.
ఏం గలీజ్ అయితే దాంట్లో కాదు. సో కోళ్ళు మేపినట్లు అనుకో, దాని గలీజ్ ఏముండదు, అంతా కిందకి పడుతుంది పెంట అంతా.
అవునా, అవునక్క.
సో ఈ పెంట మళ్ళీ మీరు కలెక్ట్ చేసుకుంటారు.
మళ్ళీ నూక్కునేస్తాం అక్క.
డైలీ చేస్తారా పెంటది?
పోయి డైలీ చేస్తాం, డైలీ తీసేస్తాం.
డైలీ చేయాల్సిందే, ఎందుకంటే మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం.
స్మెల్ వస్తుంది, ఇన్ఫెక్షన్ వస్తుంది, డైలీ తీసేస్తాం అక్క. పెంట అయితే
సో డైలీ పెంటను తీసుకుంటారు, దాంట్లోకి గలీజ్ ఉండదు.
తీసేస్తాం.
ఇది ఒకసారి అయిపోయింది అంటే క్లీన్ చేస్తారు కడిగేసి.
క్లీన్ చేస్తాం అక్క. క్లీన్ చేసి మళ్ళీ పిల్లల్ని వదులుతాం.
సో నీకైతే హ్యాపీ ఉంది దీంట్లో, నువ్వు మీ అమ్మ చూసుకుంటారు.
హ్యాపీగా ఉంది అక్క, సమస్య లేదు. చూసుకుంటాం అక్క.
దీంట్లో మీ ఊర్లో నువ్వు ఒక్కడైనా ఇంకా ఎవరన్నా పెట్టినారా?
ఇంకా 5 మంది మేపుతున్నారు అక్క.
సో మీరు 5 మంది ఉన్నారు.
5 మంది బ్యాచ్ మేపుతున్నాము. పిల్లలకి అంతా కలిసిపోతాం.
ఆహాహా. ఓకే, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినావు జన. నమస్తే.
నమస్తే.